శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలని కలిపి వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురు, రాహుకేతువులు సంచారం ఎలా ఉందంటే, ఈ శని జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి వృశ్చిక రాశి వశాత్తు మూడవ స్థానమైన మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురుడు ముప్పై మార్చి వరకు ధనుసులోను, ఆ తర్వాత మకర రాశిలో ప్రవేశించటం జరుగుతోంది. అలాగే ముప్పై జూన్ తర్వాత తిరిగి వక్రించి రెండవ స్థానమైన ధనుసు రాశిలో ప్రవేశించటం జరుగుతోంది. అదేవిధంగా ఈ రాహుకేతువులు ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు అష్టమంలో రాహువు, రెండింట కేతువు, తదుపరి అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత సప్తమంలో రాహువు, వృశ్చిక రాశిలో అంటే ఒకటవ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానంగా ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో వీళ్ళ యొక్క ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే సహజ సిద్ధంగానే మంచి దృఢమైన మనసు కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎంతో యోగ్యమైన సంవత్సరంగా పరిగణించబడుతోంది. గ్రహస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా అష్టమంలో రాహువు కొన్ని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మిగతా గ్రహాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అనుకూలంగా ఉండటం వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో మంచి శుభాలే కలిగిస్తాయి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఏలినాటి శని ఏదైతే ఉందో ఈ జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఈ ఏలినాటి శని తీరిపోవటం వలన వీళ్ళు ఇన్ని సంవత్సరాలుగా గత ఐదారు సంవత్సరాలుగా పడినటువంటి ఎన్నో కష్టాల నుంచి పూర్తి స్థాయిలో విముక్తి పొంది చక్కటి జీవితాన్ని అనుభవిస్తారు. మానసికంగా ఉన్నటువంటి బాధల్ని కూడా పోగొట్టుకుంటారు. చక్కటి గృహవాహన సౌఖ్యాలను అనుభవించగలుగుతారు. మంచి స్వర్ణాభరణ లాభం కూడా ఈ సంవత్సరం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజంగానే మంచి ఆకర్షణ శక్తి కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఎదుటి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో ఊహించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వృశ్చిక రాశి వాళ్ళకి ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా ఒక విచిత్రమైన పరిస్థితి ఈ సంవత్సరంలో గోచరిస్తోంది. అదేమిటంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎదుటివారి మనసు తెలుసుకోగలిగిన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సొంత వాళ్ళ మనసులో అంటే సొంత కుటుంబీకుల మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారనేది ఊహించటం కొంచెం దుర్భరంగా ఉంటుంది, ఊహించలేని పరిస్థితి ఉంటుంది. అలాగే అన్నదమ్ములు అక్కచెల్లెల విషయంలో వీళ్ళ అంచనాలు ఈ సంవత్సరం తప్పుతాయి. అంటే సోదర వర్గం నుంచి కొంత వ్యతిరేకత కానీ కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కానీ లభించేటువంటి అంటే వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక మిగతా విషయాలకు వచ్చేటప్పటికీ రెండింట కేతు రెండింట గురుగ్రహ సంచారం జరిగినప్పుడు, అలాగే ఈ సంవత్సరంలో ఎక్కువగా రెండింట కేతువు సంచరించడం వలన ఈ సంవత్సరం వీళ్ళకి ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. లిక్విడ్ క్యాష్ కూడా వీళ్ళ చేతిలో ఆడే అవకాశం ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే గత కొద్ది కాలంగా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఆర్థికంగా డబ్బులు లేకపోవటం, డబ్బులు చాలకపోవటం, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు సమయానికి అందకపోవటం వలన చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి నుంచి ఈ సంవత్సరం ఏలినాటి శని పూర్తిగా వెళ్ళిపోవడం వలన, రెండింట గురుకేతువుల సంచారం వలన వీళ్ళకి ఎంతో ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఇక స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఈ స్థిరాస్తుల కొనుగోలు అనేటువంటిది వీళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నూతనంగా గృహాన్ని కొనుగోలు చేస్తారు, నూతనమైనటువంటి వాహనాలని కొనుగోలు చేస్తారు, అదేవిధంగా స్వర్ణ ఆభరణాలని కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేసిన స్వర్ణ ఆభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన స్వర్ణాభరణాలు రెట్టింపు అవుతాయి, మరింత కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఈ సంవత్సరం సహజంగానే బంగారు ఆభరణాలు అంటే బంగారం రేటు పెరగటం అనేటువంటిది జరుగుతుంది. పెరిగినా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొనుగోలు చేసేంత ఆర్థిక పరిస్థితిలో ఉండడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైన పరిణామం కింద గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళు నూతన వాహనాల్ని కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేసిన వాహనాలకి నెంబర్లుగా ఏడు తొమ్మిది టోటల్ వచ్చేట్టుగా కనుక చూసుకోగలిగితే అవి మీకు మంచి విజయాన్ని చేకూరుస్తాయి, కలిసి వస్తాయి. అంటే కలిసి వచ్చేటువంటి నెంబర్లుగా మీకు అనుకూలమైన నెంబర్లుగా ఏడు తొమ్మిది అనేటువంటి వాటిని తెలియజేయడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రెండు ఐదు నెంబర్లు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతికూలమైన నెంబర్లుగా తెలియచేయబడుతోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలమైన రంగులుగా ఆ స్నఫ్ కలర్, లెవెండర్ కలర్, చెక్క రంగు ఇటువంటివి వీళ్ళకి అనుకూలమైన రంగులుగా తెలియజేయబడుతోంది. ఈ అనుకూలమైన రంగుల్ని వీళ్ళు వాడేటువంటి వాహనాలకి కానీ, అలాగే ఈ గ్యాడ్జెట్స్కి కానీ వీళ్ళు వాడేటువంటి దుస్తుల్లో కానీ ఈ రంగులు ఉండేటట్లుగా కనుక చూసుకోగలిగితే మంచి విజయాన్ని చేకూర్చుకుంటారు. ఆ ఆ దుస్తుల్ని ధరించి కానీ ఆ గ్యాడ్జెట్స్ని దగ్గర పెట్టుకుని కానీ ఏమైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మంచి శుభవార్తలు వింటారు, విజయం లభిస్తుంది, అనుకున్న పనులు అవుతాయి. కాబట్టి ఈ రంగుల్ని వాడడం వలన వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఇక సహజ సిద్ధంగానే తమ వ్యక్తిగతమైన బాధల్ని ఎదుటి వాళ్ళకి చెప్పి విసిగించటం అనేటువంటి కార్యక్రమం ఏమాత్రం ఇష్టం లేని ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగు లోపల వైద్యులకి కూడా అంతుపట్టని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచారం, అలాగే మూడింట శని సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వీళ్ళకి ఏర్పడతాయి. ఈ అనారోగ్య సమస్యలకి రెమెడీ కింద వీళ్ళు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి. ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవడం వలన వీళ్ళకి ఈ సంవత్సరం ఏ పని, ఏ కార్యక్రమం, ఏ మనస్సంకల్పం అయితే మనసులో పెట్టుకుని వీరు శ్రీకాళహస్తిలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకుంటారో వాళ్ళకి ఆ సంకల్పం ఖచ్చితంగా నిర్ద్వందంగా నెరవేరి తీరుతుందని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇకపోతే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జనవరి ఇరవై మూడు తర్వాత అలాగే మార్చి ముప్పై తర్వాత విదేశీ యానం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా విదేశాలకి వెళ్తారు. ఇక గతంలో చేసినటువంటి ప్రయత్నాల్లో ఏదైతే విఫలమయ్యారో ఈ సంవత్సరం మొదటి ప్రయత్నంలోనే సఫలమయ్యి విదేశీ యానం చేయటం అనేటువంటిది మంచి సంతోషకరమైన వార్తగా చెప్పబడుతోంది. అలాగే ఈ వృశ్చిక రాశిలో సంబంధించినటువంటి వారు ఎవరైతే వీసా, గ్రీన్ కార్డు వంటి వాటికి ప్రయత్నం చేస్తారో వాళ్ళకి మొదటి ప్రయత్నంలోనే ఈ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఖచ్చితంగా విదేశీ యానం చేస్తారు. ఈ విదేశీ యానం చేయటం, విందు వినోదాల్లో పాల్గొనటం అనేటువంటిది వీళ్ళకి ఆనందకరమైనటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో చాలా కాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం మందగించటం వలన ఇబ్బందులు పడి అమ్మకాలు కొనుగోళ్లు లేక చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితిలో ఈ సంవత్సరం మార్చి ముప్పై తర్వాత నుంచి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అమ్మకాలు కొనుగోళ్లు బాగా పెరుగుతాయి. అలాగే భూమికి సంబంధించిన వ్యాపారాల్లో ఈ వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చస్థానంలో ఉండడం వలన వీళ్ళకి మంచి లాభాలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తుంది. కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆర్థికాభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ బిల్డర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బిల్డర్లు, కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. చక్కటి కొత్త ప్రాజెక్ట్స్ని చేయగలుగుతారు. చేపట్టిన ప్రాజెక్ట్స్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. చక్కగా వీళ్ళకి ఈ రంగంలో కూడా అంటే బిల్డర్లు, కాంట్రాక్టర్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా మంచి లాభాలని పొందుతారు. కొత్త ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. అలాగే ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన తాపీ మేస్త్రీలు, కూలీలు, వడ్రంగులు అలాగా ఎవరైతే ఉంటారో అంటే చిన్న స్థాయి నుంచి కా బిల్డర్లు, కాంట్రాక్టర్ల దాకా ఈ సంవత్సరం చక్కటి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఆర్థికాభివృద్ధిని పొందుతారు. చేతి మీద కంటిన్యూస్గా వర్క్ ఉండడం అనేటువంటిది ఈ సంవత్సరం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశిలో ఈ నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు అంటే సిమెంటు, ఇనుము, అలాగే కలప, రంగులు, అలాగే ఎలక్ట్రిక్ సామాగ్రి, అలాగే శానిటరీ వర్క్స్, వీళ్ళకి సంబంధించిన వ్యాపారాలు ఎవరైతే చేస్తుంటారో ఆ వ్యాపారస్తులందరూ వృశ్చిక రాశిలో పొందిన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వీళ్ళ వ్యాపార విస్తరణ కోసం బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తారు. అవి ఖచ్చితంగా వీళ్ళకి చాలా తొందరగానే ఇవ్వబడతాయి. ఆ లోన్స్ తీసుకుని వీళ్ళు తమ తమ వ్యాపారాలని వృద్ధి చేసుకుంటారు, ఆర్థికంగా బలోపేతం చెందుతారు. ఇది ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో, భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి శుభవార్తగా చెప్పబడుతున్నది. ఇకపోతే ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అంటే ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ఈ వృశ్చిక రాశిలో ఉంటారో వాళ్ళకి ఇది కొంచెం గడ్డు కాలంగా కనపడుతోంది. వాళ్ళు పైన అధికారుల నుంచి కింద స్థాయి వాళ్ళ నుంచి ఒకేసారి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తోంది. ఇక ఈ రాజకీయ నాయకులు ఎవరైతే వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం నూతన పదవులు లభిస్తాయి. ఖాళీగా మాకు అక్కర్లేదని పక్కన పెట్టుకుని కూర్చున్నా కూడా పిలిచి పదవి ఇచ్చేటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఖచ్చితంగా వీళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో నామినేటెడ్ పోస్టులు పొందగలుగుతారు. చక్కటి పదవుల్లో వీళ్ళు ఉంటారు. ఇక ఈ సినీ టీవీ రంగ కళాకారులకి ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి కొంచెం ఛాలెంజ్ అనేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తుంది. అంటే సినీ రంగంలో కానీ టీవీ రంగంలో ఉన్నటువంటి కళాకారులకి కొంచెం ఈ అష్టమ రాహుగ్రహ సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య బాధలు కలిగే పరిస్థితి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కనపడుతోంది. అలాగే అవకాశాల కోసం కొంచెం తీవ్రంగా కష్టపడవలసినటువంటి ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో విందు వినోద కాలక్షేపాలు చేయగలుగుతారు. మంచి సువర్ణాభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. నూతనంగా అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, ఇళ్ళు, స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. మంచి వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. ఇక ఈ స్టాక్ మార్కెట్లో ఉండేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. అయితే మీరు భారీగా పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు ఈ స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత మీరు పెట్టగలిగితే మీకు మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహ యోగ్యమైన కాలంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చెప్పబడుతోంది. ఇక పునర్వివాహం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ మనసుకు నచ్చిన వాళ్ళ పరిస్థితులు చూసి ఇష్టపడినటువంటి జీవిత భాగస్వామి లభించటం అనేటువంటిది గొప్ప సంతోషకరమైన విషయంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పబడుతోంది. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ సంతాన పరంగా కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం వాటిని అధిగమిస్తారు. సంతాన పురోగతి చక్కగా ఉంటుంది. సంతానం మంచి మంచి వృత్తి ఉద్యోగాల్లో సెటిల్ అవుతారు. ఇక అనా ఆరోగ్యపరంగా ఈ అష్టమరాహు సంచారం వలన, మూడింట శని సంచారం వలన, కుజుడు సంచారం వలన కొద్దిపాటి రక్త సంబంధ వ్యాధులు అంటే బీపీ కానీ ఎలర్జీస్ కానీ ఇటువంటి ఈ రక్త సంబంధమైన వ్యాధులు కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్వల్ప అనారోగ్యాల విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి ఆహార క్రమశిక్షణని అలాగే కొద్దిపాటి వ్యాయామం చేయటం వంటి నియమాల్ని పాటించటం చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇష్టదేవతా దర్శనం చేస్తారు. పుణ్యక్షేత్రాలైన తిరుపతి, షిరిడి, కాశీ వంటి మంచి క్షేత్రాలను దర్శనం చేస్తారు. ఆ పుణ్యఫలం వలన వీళ్ళ జాతకంలో ఉన్న ఈ కొద్దిపాటి దోషాలు కూడా తొలగిపోయి మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ ఇంట్లో ఈ సంవత్సరం శుభకార్యం జరిగి తీరుతుంది. అంటే ఈ మంచి ప్రధాన గ్రహాలు మంచి స్థానాల్లో ఉండటం వలన వాళ్ళ ఇంట్లో అంటే వృశ్చిక రాశి వారి ఇంట్లో మంచి శుభకార్యం చేస్తారు. దానికోసం అధికంగా డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ప్రతి నెలలో కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళు ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా, ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలన్నా వాళ్ళు ప్రతి నెలలోనూ ఏడో తారీఖు కానీ, అలాగే తొమ్మిదో తారీఖు కానీ, అలాగే పదహారో తారీఖు, అలాగే పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఏడో తారీఖుల్లో గనక ముఖ్యమైన కార్యక్రమాలు చేసిన, ప్రముఖుల్ని కలిసిన వాళ్ళ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. నూతనమైన కార్యక్రమాలను కూడా ఈ తేదీల్లో మొదలు పెట్టడం అనేటువంటిది మంచి విజయానికి సూచనగా చెప్పబడుతోంది. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచిస్తే ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. కొద్దిపాటి ఈ ఈ గ్రహ దోషాల కోసం మీరు కొన్ని చిన్న రెమెడీస్ని కనుక పాటించగలిగితే మీకు ఈ సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు నేను చెప్పినట్టు మొట్టమొదటగా ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి శ్రీకాళహస్తిలో. ఇక అంత దూరం మేము వెళ్ళలేమండి, మాకు కొంత ఇబ్బంది అని అనుకున్నప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్య, కుమారస్వామి, అలాగే షణ్ముఖ వంటి పేర్లు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడికి కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ ఒక ఎర్రటి వస్త్రాల జతని లేదా రెండు నాగబింబాల యొక్క జతని దానం చేసినట్లయితే ఈ కాలసర్ప దోషం అనేటువంటిది మీకు ఈ సంవత్సరం తొలగిపోతుంది. ఇక అది కూడా చేయలేమనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఈ సంవత్సరం సింపుల్గా చేయదగ్గ రెమెడీస్ కొన్ని చెప్తాను. వాటిల్లో ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం మొత్తం పసుపు రంగు కర్చీఫ్ అంటే జేబు రుమాలని దగ్గరుంచుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం కలిగి మీకు చక్కటి సువర్ణాభరణాలు, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఒక కుక్కకి గనక చపాతీలు కానీ రొట్టెలు కానీ ఆహారంగా గనక పెట్టగలిగితే ఈ కేతుగ్రహ అనుగ్రహం కలిగి మీకు కలిగేటువంటి చిన్న చిన్న అనారోగ్యాల నుంచి చాలా ఈజీగా బయటపడేటువంటి పరిష్కారం లభిస్తుంది. ఇది చెప్పడానికి చిన్నగా ఉన్న ఈ రెమెడీ పాటించండి, మీకున్న అనారోగ్య సమస్యలను దూరం చేసుకోండి. అంటే కనీసం వరుసగా ఏడు రోజులు కానీ ఏడు మంగళవారాలు కానీ ఒక కుక్కకి గనక మీరు ఆహారం పెట్టగలిగితే మీరు ఈ మీ అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ప్రయత్నించి చూడండి. ఇక ఈ వృశ్చిక రాశిలో ఈ రాహు యొక్క ప్రభావాన్ని తప్పించుకోవటానికి నాలుగు వెండి గోళీలని ఎప్పుడు మీ జేబులో కానీ ఈ డబ్బు ఉండేటువంటి క్యాష్ కౌంటర్లో కానీ పెట్టగలిగితే ఖచ్చితంగా డబ్బు వచ్చి తీరుతుంది. చాలా చిన్న పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా ఆర్థికాభివృద్ధి మీకు కలుగుతుంది. ఇవి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించినటువంటి రెమెడీస్. ఈ రెమెడీస్ పాటించి నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పెట్టుకునేటట్లయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఓవరాల్గా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంది. మంచి విజయాలు లభిస్తాయి. స్వర్ణాభరణాలు, భూగృహ వాస్తులు, స్థిరాస్తులు కొనుగోలు చేయటం అనే, అలాగే విద్యార్థులు మంచి శ్రేణిలో ఉత్తీర్ణులు కావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కనుక ఇవన్నీ మీకు ఉండాలని, మంచి విజయాన్ని సాధించాలని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఉంటారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.